హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో అయితే మా ఊర్లో జరుగుతున్నటువంటి గణపతి నవరాత్రుల్లో ఫోర్త్ డే అన్నట్టు. ఇక్కడ మేము గణపతి హారతులు ఇవ్వడానికి అయితే ఈవినింగ్ అయితే వెళ్ళినాము. అప్పుడు తీసిన వీడియో అన్నట్టు. ఇదైతే మా ఊర్లో ఉన్నటువంటి ప్రగతి యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి గణపతి. ఇక్కడ మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో పూజ అనేది జరుగుతుంది. మేము ఈవినింగ్ టైంలో ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది అన్నట్టు పిల్లలని మా బాబుని తీసుకొని వచ్చినాం. అయితే మనం వినాయక చతుర్దశి నాడు వినాయకుని ఎందుకు పెట్టుకోవాలి, పదకొండవ రోజు ఎందుకు నిమజ్జనం చేయాలంటే, వినాయక చతుర్దశి నాడే వేదవ్యాసుడు వినాయకునికి మహాభారతం చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజే ఆ రోజే టెన్ డేస్ పాటు మహాభారతం చెప్తూనే ఉంటాడు, వినాయకుడు రాస్తూనే ఉంటాడు. అలా రాయడం ద్వారా టెన్ డేస్ వరకు వినాయకుడు అనేది చాలా వేడెక్కిపోతాడంట. ఆ వేడెక్కడాన్ని తగ్గించడానికి వినాయకుడు వేడెక్కడం గమనించిన వేదవ్యాసుడు అతని దగ్గరలో ఉన్న చెరువులో తీసుకెళ్ళి స్నానం చేపించాడంట. అప్పుడు వినాయకునికి వేడి నుంచి ఉపశమనం కలిగిందట. అప్పుడు అప్పుడు వినాయకుడికి వేదవ్యాసునికి ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో కొలుస్తారో, పది రోజులను పూజించిన తర్వాత పదకొండో రోజు నిమజ్జనం చేస్తారో వాళ్ళకి వాళ్ళ కోరికలను మరియు వాళ్ళకున్న బాధలను తీరుస్తానని ఒక ఈ యొక్క వరం ఇస్తాడు. ఈ వినాయకుని యొక్క కథ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.